Boss, Team India మారో Series ఓడింది. మరి ఈ ఓటమి బాధ్యత కేవలం ప్లేయర్స్దేనా, కోచ్ది కాదా? అసలు గంభీర్ Team India కి కోచ్ అయ్యాక మన టీం ఎన్ని సిరీస్లు గెలిచింది, ఎన్ని ఓడింది? ఈ వీడియోలో ఆ report Card చూసి మీరే చెప్పండి బాస్, gautam gambhir కోచ్గా సక్సెస్ అయ్యాడా లేదంటే అట్టర్ ఫ్లాప్ అయ్యాడా అని. అలాగే తను మన టీంకి కోచ్గా కంటిన్యూ అవ్వాలా లేదంటే తనని ఆ బాధ్యత నుండి పీకి పడేయాలా అని కూడా. ఇక అస్సలు లేట్ చేయకుండా Coach Gambhir report card చూసేద్దాం. అయితే ఈ report Card కేవలం బయలాటరల్ సిరీస్కి సంబంధించినవి మాత్రమే. ఇందులో ఛాంపియన్స్ ట్రోఫీ, ఏషియా కప్ల గురించి చెప్పట్లేదు. గంభీర్ కోచ్ అయ్యాక ఫస్ట్ శ్రీలంకతో 3 T20I మ్యాచ్లలో 3 గెలిచి సిరీస్ని క్లీన్ స్వీప్ చేసింది మన టీం. బట్ అదే శ్రీలంకతో 2 ODI సిరీస్లలో 2 మ్యాచ్లు ఓడి సిరీస్ని చేజార్చుకుంది. ఇక బంగ్లాదేశ్తో ఆడిన 2 టెస్ట్ మ్యాచ్లను గెలిచిన Team India ఆ తర్వాత 3 T20Iలు గెలిచి క్లీన్ స్వీప్ చేసింది. నెక్స్ట్ న్యూజిలాండ్తో మన దేశంలోనే జరిగిన 3 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లలో మన Team India ఒక్కటంటే ఒక్క మ్యాచ్ కూడా గెలవకుండా చాలా దారుణంగా ఓడింది. ఆ తర్వాత ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో కూడా మన టీం కింద మీద పడి ఒకే ఒక్క మ్యాచ్లో గెలిచి 3 మ్యాచ్లు ఓడి సిరీస్ని చేజార్చుకుంది. ఇక నెక్స్ట్ ఇంగ్లాండ్తో 5 T20Iల సిరీస్ని మన టీం 4-1తో సొంతం చేసుకుంది. అలాగే ఇంగ్లాండ్తో జరిగిన 3 ODIల సిరీస్ను కూడా క్లీన్ స్వీప్ చేసింది మన టీం. కానీ 4 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ని మాత్రం 2-2తో డ్రాగా ముగించింది. ఇక రీసెంట్గా వెస్టిండీస్తో 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ని వైట్ వాష్ చేసి ట్రోఫీని అందుకుంది. ఫైనల్గా ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరుగుతున్న ODI series 3 మ్యాచ్ల సిరీస్లో ఇప్పటివరకు జరిగిన 2 మ్యాచ్ల్లో రెండింటికి 2 ఓడి సిరీస్ని కోల్పోయింది. ఈ రిపోర్ట్ని ఓసారి అబ్జర్వ్ చేస్తే మీకు విజయాలే ఎక్కువ కనిపించవచ్చు. బట్ ఆ విజయాలు ఏ టీమ్స్ పైన అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. శ్రీలంక, బంగ్లాదేశ్ లాంటి టీంలపై, అలాగే ఫామ్లో లేని ఇంగ్లాండ్ టీంపై. మరి ఈ విజయాలు గొప్ప విజయాలే అని చెప్పగలమా బాస్? ఇక ఓడినవి అబ్జర్వ్ చేస్తే శ్రీలంక లాంటి చిన్న టీం చేతిలో 2 మ్యాచ్లు ఓడిపోవడం అయితే నిజంగా చాలా చాలా దారుణం. న్యూజిలాండ్ లాంటి స్ట్రాంగ్ టీంతో మన టీం చేతులెత్తేసింది. సొంత గడ్డపై జరిగిన టెస్ట్ సిరీస్ని అయితే గీతే మనం క్లీన్ స్వీప్ చేయాలి కానీ మనపై 3 మ్యాచ్లు గెలిచి వాళ్ళు క్లీన్ స్వీప్ చెయ్యడం ఏంటి బాస్? పరువు మొత్తం పోయింది. కనీసం ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ని గెలవలేకపోయాం. ఇక ఆసీస్తో పోటీ గురించి చెప్పనే అక్కర్లేదు. ఫస్ట్ టెస్ట్ సిరీస్ ఓడాం, ఇక ఇప్పుడు ODI series కూడా. అంటే మనం గెలిచింది కేవలం చిన్న చిన్న టీంలపైనే. పేరున్న టీంలతో మనం అసలు పోటీ కూడా పడలేక ఓడిపోతున్నాం. మరి అలాంటప్పుడు Coach Gambhir ఏం సాధించినట్లు? అసలు ఆసీస్తో ODI సిరీస్కి Team India number 1 wicket taking బౌలర్ని ఎవడైనా పక్కన పెడతారా బాస్? గత కొన్ని సంవత్సరాలుగా Team India విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న కుల్దీప్ యాదవ్ని పక్కన పెట్టడం ఏంటి? మాట్లాడితే నెంబర్ 8, నెంబర్ 9 వరకు బ్యాటింగ్ డెప్త్ అని అంటారు. అక్కడ ఆసీస్ పిచ్లపై మన తోపు బ్యాటర్సే ఆడడానికి కింద మీద పడుతున్నారు. అలాంటి పిచ్లపై కూడా 8-9 మంది బ్యాటర్స్ ఎందుకు? కుల్దీప్ని టీంలోకి తీసుకుని ఉంటే బౌలింగ్ దళం చాలా పటిష్టంగా ఉండేది. దాంతో మనం మ్యాచ్లు కూడా గెలిచేవాళ్ళం. ఆసీస్తో సిరీస్ అయితే కోల్పోయే వాళ్ళమే కాదు, అదైతే ఖచ్చితంగా చెప్పగలను బాస్. ఎందుకంటే బాస్, సెకండ్ ఓడిఐలో Aussies wrist spinner Adam Zampa ఏకంగా 4 వికెట్లు కూల్చాడు. మన టీంలో కూడా రిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ ఉండుంటే ఆసీస్లో ఉన్న ఇన్ఎక్స్పీరియన్స్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ని వరుస పెట్టి వరుస పెట్టి పెవిలియన్కి పంపేవాడు. కుల్దీప్ బౌలింగ్లో వరల్డ్ క్లాస్ బ్యాటర్సే తడబడతారు. అలాంటిది ఎక్స్పీరియన్స్ లేని ఆసీస్ బ్యాటర్స్ నిలబడే వాళ్ళ. ఈ బిగ్ మిస్టేక్ వల్లే మనం సెకండ్ మ్యాచ్ ఓడి సిరీస్ని కోల్పోయాం. మరి కుల్దీప్ని ఆడించొద్దన్న నిర్ణయం గంభీర్ది కాదా? మ్యాచ్లు గెలవాలంటే టీం మొత్తం బ్యాటర్స్తో నింపడం కాదు, ఆపోజిట్ టీం బ్యాటర్స్ వికెట్స్ తీసే top class wicket taking bowler టీంలో ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి కదా. మరి ఇంత పెద్ద బ్లండర్ చేసిన గంభీర్, ఈ మాత్రం కూడా ఆలోచించని గంభీర్ కోచ్గా ఎలా సక్సెస్ అయినట్లు? స్ట్రాంగ్ టీంలను వాళ్ళ దేశానికి వెళ్ళి ఓడిస్తేనే కదా కోచ్గా తను సక్సెస్ అయినట్లు. అలా చేయలేనప్పుడు గంభీర్ కోచ్గా ఫెయిల్ అయ్యాడనే నా పర్సనల్ ఒపీనియన్ బాస్. మరి మీ ఒపీనియన్లో గంభీర్ సక్సెస్ అయ్యాడా? టీంకి ఇంకా కోచ్గా గంభీర్ని కంటిన్యూ చేయాలా, లేదంటే గంభీర్ని కోచ్ బాధ్యతల నుండి తప్పించేయాలా? కామెంట్ చేయండి బాస్. ఇక ఈ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.